అమరావతికి సంబంధించి రైల్వే లైన్ ప్రాజెక్టు కోసం అయితే చకచకా భూసేకరణ ప్రారంభించడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తా ఉందండి. ఇప్పుడు మనం ఆ విషయంలో అప్డేట్ తెలుసుకుందాం. రైల్వే లింక్ కనెక్టివిటీ కోసం అమరావతి రాజధానికి ఆ యొక్క ప్రాజెక్టు పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పుకోక తప్పదు. నంబూరు అమరావతికి అతి సమీపంలోని నంబూరు నుంచి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఎర్రుబాలెం వరకు దాదాపుగా యాభై ఏడు కిలోమీటర్ల పొడవున రైల్వే లైన్ ని ఆ యొక్క పనిని కొనసాగించడం ద్వారా హైదరాబాద్ నుంచి నేరుగా అమరావతికి రైలు రావడానికి అనుకూలంగా ఉంటుంది. మరొక వైపు గుంటూరు నుంచి అమరావతి రాజధానికి రావడం కోసం ఒక సదుపాయం కూడా ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఈ రైల్వే లైన్ కు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రైల్వే డిపార్ట్మెంట్ వారు వారికి కావాల్సిన భూముల విషయంలో పెగ్ మార్కింగ్ వేయడం జరిగింది. కొత్తగా నంబూరు సమీపంలోని కొప్పురా ఊరుకు సంబంధించి రైతులకి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. భూసేకరణ జరగబోతా ఉంది. దాదాపుగా పన్నెండు గ్రామాలకు సంబంధించి భూసేకరణ ప్రారంభం అయితే జరిగింది. గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాకు సంబంధించి దాదాపు ఒక ఇరవై ఏడు కిలోమీటర్ల వరకు, ఇక మిగిలిన పాతిక కిలోమీటర్లకు సంబంధించి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఖమ్మం జిల్లా ఈ జిల్లాలకు సంబంధించి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు రైల్వే శాఖ అయితే భూసేకరణ చేయడానికి సిద్ధమైంది. దాదాపుగా ఇరవై ఏడు కిలోమీటర్ల పనులు మూడు ప్యాకేజీలుగా టెండర్స్ పిలవబోతా ఉన్నారు. దీనికి సంబంధించి కృష్ణా నది మీద మూడు కిలోమీటర్లకు పైబడి అతి భారీ వంతెనగా చెప్పుకోదగినటువంటి వంతెన రాబోతా ఉంది. కేవలం నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించి పనులన్నీ పూర్తవడం కోసం రైల్వే శాఖ అయితే అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. దానికోసంగా ఇప్పుడు భూసేకరణ ప్రక్రియ అనేది వేగవంతం. గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాకు సంబంధించి దాదాపు ఒక ఇరవై ఏడు కిలోమీటర్ల వరకు, ఇక మిగిలిన పాతిక కిలోమీటర్లకు సంబంధించి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఖమ్మం జిల్లా ఈ జిల్లాలకు సంబంధించి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు రైల్వే శాఖ అయితే భూసేకరణ చేయడానికి సిద్ధమైంది. దాదాపుగా ఇరవై ఏడు కిలోమీటర్ల పనులు మూడు ప్యాకేజీలుగా టెండర్స్ పిలవబోతా ఉన్నారు. దీనికి సంబంధించి కృష్ణా నది మీద మూడు కిలోమీటర్లకు పైబడి అతి భారీ వంతెనగా చెప్పుకోదగినటువంటి వంతెన రాబోతా ఉంది. కేవలం నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించి పనులన్నీ పూర్తవడం కోసం రైల్వే శాఖ అయితే అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. దానికోసంగా ఇప్పుడు భూసేకరణ ప్రక్రియ అనేది వేగవంతం చేసింది. ఇక రైల్వే శాఖకు సంబంధించినంత వరకు కావాల్సిన భూమి అంతా మార్కింగ్ చేసుకున్నారు. ఆ భూమి ఎవరిదనే వివరాలు తీసుకోవడం కూడా జరిగింది. గ్రామ అధికారుల నుంచి ఈ డేటా సేకరించినట్టు తెలుస్తా ఉంది. ఆ రై ఆ భూమి రైతులకు సంబంధించిన వరకు మార్కెట్ వాల్యూ ఎంత ఉందో దానికి మూడు వందల శాతం అధికంగా రైతుల ఖాతాలో జమ కాబోతా ఉన్నట్టుగా సమాచారం. ఆ రైతులకి ఏమాత్రం అభ్యంతరాలు ఉంటే మటుకు అభ్యంతరం వ్యక్తం చేయవచ్చు. పరిహారం ఎక్కువ కావాలని కోరుకునే వాళ్ళు కూడా మొత్తం మీద కోర్టుకు వెళ్లాల్సిందే. కోర్టుకు వెళ్తే కోర్టు పనులు కోర్టు చూసుకుంటుంది. రైల్వే శాఖ పనులు ఆగేటేం కాదు, ఈ పనులు ఈ పనులు జరుగుతూనే ఉంటాయని చెప్తా ఉన్నారు. కోర్టులో పరిష్కారం అయ్యేటి కోర్టులో పరిష్కారం అవుతాయి. రాబోయే అతి తక్కువ రోజుల్లోనే అమరావతికి సంబంధించి రైల్వే స్టేషన్ కి సంబంధించినటువంటి డిజైన్లు కూడా రూపొందించడం జరుగుతా ఉంది. దానికి సంబంధించినటువంటి డిజైన్స్ అతి త్వరలో రిలీజ్ కాబోతా ఉన్నాయి. రెండు మూడు డిజైన్లు ఇప్పుడే పరిశీలనలో ఉన్నట్టు చెప్తా ఉన్నారు. అమరావతి రాజధానికి సంబంధించినటువంటి రైల్వే స్టేషన్ కూడా అమరావతిలో కళాత్మకతకు వారసత్వానికి ప్రతిబింబించే విధంగా అదే విధంగా డిజైన్స్ ఉండాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక దాదాపుగా ఆరు వందల ఎకరాలకు సంబంధించి అమరావతి ప్రధాన రైల్వే స్టేషన్ వచ్చే ఏరియాకు సేకరణ అయితే చేయబోతా ఉన్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లో రైతులకు సంబంధించిన నోటీసులు సర్వ్ చేయబోతా ఉన్నారు. ఆ వివరాలతో మళ్ళీ మనం ఒక వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.